Breaking update, Prakasam జిల్లా దేవనగరంలో ఆపరేషన్ చిరుత సక్సెస్ అయింది. అక్కడ గుంతలో చిరుత పడింది. దీంతో వెంటనే పోలీసులు అధికారులు ఆ చిరుతను బంధించారు. 24 గంటల తర్వాత బోన్లో చిక్కిన చిరుత దృశ్యాలు మీరు చూస్తున్నారు. చిరుత చిక్కడంతో అక్కడ వారంతా ఊపిరి పీల్చుకున్నారు. ఆపరేషన్ చిరుతకు సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ ఫిరోజ్ అందిస్తారు.
ఆపరేషన్ చిరుతపులి సక్సెస్గా ముగిసింది. 24 గంటలుగా అటవీ శాఖ అధికారులు ఇక్కడ మాట వేసి ఆ చిరుతని సురక్షితంగా బయటకు తీసుకొచ్చి బోన్లో ఎక్కించి ఇప్పుడు తరలించి తీసుకుపోతున్నారు. ఇక్కడ సంబంధించినటువంటి మూర్తి గారు ఉన్నారు, ఐఎఫ్ఎస్ ఆఫీసర్, ఆయన అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి సార్, ఇక్కడ ఏ విధంగా మీరు దీని ఆపరేషన్ సక్సెస్ చేయగలిగారు?
అంటే నిన్న మనకు ఈ గిద్దలూరు రేంజ్ పరిధిలో ఈ చిరుతపులి బావిలు పడినట్టు సమాచారం వచ్చింది. మనం వెంటనే మన డిప్యూటీ డైరెక్టర్ గిద్దలూరు గారు మరియు సిబ్బంది, రేంజ్ సిబ్బంది, డివిజన్ సిబ్బంది అందరూ ప్రవృత్తమై మన ఈ చిరుతపులిని పట్టుకోవడానికి అన్ని రకాల చర్య తీసుకున్నారు. ఈరోజు ఆ చిరుతపులిని పట్టుకోవడం జరిగింది. మనము చాలా మన సిబ్బంది, అటవీ శాఖ సిబ్బంది జనులు చాలా కృషి చేశారు. ఇప్పుడే మనము గంట క్రితం మనము అందరూ సహాయంతో మన సిబ్బందితోటి ఈ చిరుతపులిని బావి నుంచి సురక్షితంగా మనము ట్రాప్ చేసి కేజీలు పెట్టి మన ఫారెస్ట్లు ఇప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది.
అంటే 24 గంటల సమయం పట్టింది కదా, అంటే చిరుతపులికి ఎటువంటి ప్రమాదం జరగకుండా దాని రక్షణ బాధ్యత కూడా తీసుకుంటూ దాన్ని నిదానంగా ఏ విధంగా సెక్యూర్ చేస్తే బాగుంటుందని చెప్పి ఇంత సమయం తీసుకున్నారా?
అవునవును, చిరుతపులికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చిరుతపులికి సురక్షితంగా చేయాలి, ఎటువంటి ఇంజురీస్ లేకుండా మనము చేయాలనే ఉద్దేశంతో ఇంత టైం పడింది. కాబట్టి చిరుతపులి చాలా సురక్షితంగా ఉంది, చాలా ఆరోగ్యకరంగా ఉంది.
Thank you. ఇది ఐఎఫ్ఎస్ ఆఫీసర్ మూర్తి గారు చెప్తున్నటువంటి చిరుతపులిని ఇక్కడ సంబంధించి మనం సురక్షితంగా దాన్ని బయటకు తీసేందుకు అనువుగా ఉండటానికి కోసమే మేము ఈ విధంగా ఇంత సమయం తీసుకున్నాం, లేకుంటే ఎప్పుడు తీసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు చిరుతపులి కూడా ఇప్పుడు సురక్షితంగా తమ బోన్లో ఉంది, దాన్ని సమీప అడవుల్లోకి వదిలిపెడుతున్నాం అని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9, Prakasam జిల్లా.